అందరికీ నమస్కారం అండి. మనందరం ఒక విషయం అనుకుంటూ ఉంటాం, జీవితం అంతా సంతోషంగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పి. కానీ ఇది ఎలా సాధ్యమవుతుంది అని ఒక తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. లైఫ్ లాంగ్ మనం హ్యాపీగా ఉండాలి అంటే ఈ రెండు విషయాలు మనం గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఈ రెండు విషయాలు మనం ఎప్పుడైతే పాటిస్తామో మన జీవితంలో సంతోషం అనేది నిరంతరం అవుతుంది. అదేంటి అని చెప్పి ఒక మంచి కథలో మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో రాము, గోపి అని చెప్పి ఇద్దరు స్నేహితులు ఉంటారు. అందులో గోపి చాలా హ్యాపీగా ఉంటాడు. ఎప్పుడూ ప్రశాంతంగా తన జీవితం జీవితం అంటే ఇలాగే ఉండాలి, సంతోషం అంటే ఇతను జీవించే విధంగా ఉండాలి అన్నట్టు ఉంటుందన్నమాట. ఎప్పుడూ చాలా పెద్దగా కోప్పడకుండా, ఆర్భాటం లేకుండా, నిదానంగా ప్రశాంతంగా లైఫ్ని ఆస్వాదిస్తూ జీవిస్తుంటాడు. రాము అట్లా కాదు, ఎప్పుడూ సమస్యలే, ఎప్పుడూ ప్రాబ్లమ్సే, హడావిడిగా ఉంటాడు. చిక్కులు, చికాకులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, గందరగోళంలో ఏదో ఒక మైండ్లో ఏదో ఒక చిక్కులతో ప్రాబ్లమ్స్తో సతమతమైపోతూ ఉంటాడు రాము. ఒకరోజు ఒక అనుమానం వస్తుంది, గోపి నువ్వు ఎలా ఇంత ప్రశాంతంగా ఇంత సంతోషంగా ఉంటున్నావు? నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడుగున్నారు, మీ స్నేహితుడు ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉంటాడో ఆ టిప్ ఏదో నాకు నాకు నన్ను మాకు కూడా చెప్పొచ్చు కదా, మీ ఫ్రెండ్ని అడిగాను, నన్ను చాలామంది అడిగారు, అయినా నువ్వు ఎలా రా ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నావు, నాకు చెప్పు, నేను దాన్ని పాటిస్తాను, నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తట్టుకోలేకపోతున్నాను, జీవితం అంటేనే విరక్తి పుట్టిపోతుంది అన్నట్లుగా తన బాధను వెల్లడిస్తాడు రాము. అప్పుడు గోపి, ఇంతకుముందు నేను కూడా అందరిలాగానే ఉన్నానురా, కానీ కొద్ది రోజుల క్రితం ఒక అతన్ని నేను పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి చెప్పిన ఒక రెండు విషయాలు పాటించినప్పటి నుంచి నా జీవితం అనేది చాలా సాఫీగా, ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఆనందంగా జీవించగలుగుతున్నాను. ఒకరోజు నేను తీర్థయాత్రలకి కాశీకి వెళ్తుండగా ఒక రెండు రోజుల ప్రయాణంలోనే అతను నాకు ఈ ట్రైన్ రైలు ప్రయాణంలో పరిచయం అయ్యాడు. అతను చెప్పిన టిప్స్ నేను ఫాలో అయ్యి ఇంత జీవితాన్ని ఆనందంగా ఉంచుతున్నాను. ఆ పరమేశ్వరుడు దయ వల్ల ఆ కాశీకి పోయే దారిలోనే నాకు అంత మంచి వ్యక్తి దొరికి నాకు ఇట్లాంటి చిట్కాలు అనేవి చెప్పాడు అని చెప్పి చెప్తాడు. ఆ చిట్కాలు ఏందో నాకు చెప్పరా, ఏంటి ఏం చెప్పాడు అట్లాగా ఆ రైలు ప్రయాణిస్తుడు అని చెప్పి రాము అడగగా, ఏం లేదు, నేను నీలాగా చికాకుగా ఉండేటప్పుడు అతన్ని అడిగాను, మీరు ఎలా నాన్న ఇంత ప్రశాంతంగా ఉన్నారు అన్నప్పుడు ఒకే ఒక విషయం చెప్పాడు. అది ఏంటి అంటే, మనం ఏదైనా సరే ఒక పని చేయటానికి మన ఆలోచనలే కారణం.
సో మన ఆలోచనలు మన కట్టుబాటులో ఉంచుకోవాలి. అది ఎలా అన్నా కట్టుబాటులో ఉంచుకోవడం అని చెప్పి అడిగినప్పుడు ఏదైనా సరే ఆలోచనలు సపరేట్గా తానుగా వచ్చేసేవు. ఆ ఆలోచనలు అనేది మనలోనే ఉత్పత్తి అవుతాయి. మనం ఆలోచించే విధానాన్ని బట్టే మన ఆలోచనలు ఉత్పత్తి అవుతాయి. అవి మంచివైనా, చెడు అయినా, కామమైనా, కోపమైనా, ఆశ అయినా, పేరాస అయినా ఏదైనా సరే మన ఆలోచనలు బట్టే వస్తుందన్నమాట. కాబట్టి ఆ ఆలోచనలు మన కట్టుబాటులో ఉంచుకోవాలి. ఇప్పుడు కోపం ఎందుకు రావాలి? ఆ కోపాన్ని మనం ఎందుకు తెచ్చుకోవాలి? ఇప్పుడు మితిమీరి ఎందుకు ఆశపడాలి? ఆ ఆశ పడిన దానివల్లే కదా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఈ పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడికి లోన్లు అప్పు తేవాలి, తర్వాత దాన్ని పెట్టినప్పుడు దాన్ని మనకు ఆ పెట్టుబడికి తగినంత లాభాలు రాక నష్టపోవటం, అప్పులు పాలవటం, మనశ్శాంతి పాలవటం. అలాగే మనం ఒక కామానికి గురై ఇంకొక అమ్మాయిని ఏదైనా తప్పుగా మాట్లాడినప్పుడు వాళ్ళు వచ్చి కొట్టి కేసు పెట్టి అప్పుడు మనం జైలు పాలయ్యి మనసు నెమ్మదిగా లేకపోవడం. ఏదైనా సరే పేరాసకి పోయి ఏదైనా సరే ఒక దొంగతనం చేయటం, ఆ దొంగతనంలో జైలు పాలవటం జరుగుతూ ఉంటుంది. ఇలా పలు విధాలుగా మనం సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఇవన్నిటికీ కారణం మన ఆలోచనలు. కాబట్టి ఎప్పుడైనా సరే మన ఆలోచనలు మన కట్టుబాటులో ఉంచుకోవాలి. ఆ కట్టుబాటులో మనం ఉంచుకున్నప్పుడు మనం ఏం చెయ్యాలి అన్నది మనలోనే ఉంటుంది. కాబట్టి మనం ఆ పని మాత్రమే చేస్తాం. మనకు ఏది మంచిదో, ఏది అనుకూలమో, ఏది సరైనదో, ఏది చేయగలమో అది మాత్రమే చేస్తాం. అప్పుడు మనం ఎలాంటి ప్రాబ్లమ్స్లు ఫేస్ చేయకుండా హ్యాపీ అయిన జీవితం జీవించగలం. ఎందువంట ఎందువల్లంటే మనం ఏది చేయగలమో అది మాత్రమే చేయగల శక్తి మనలో ఉంటుంది కాబట్టి చేస్తాం, దాంట్లో లాభం పొందుతాం, దాంట్లో మంచి సక్సెస్ అనేది చూసి హ్యాపీగా ఉంటాం. అలా కాకుండా మితిమీరిన పేరాశ, ఇవన్నీ ఈ యొక్క లక్షణాలన్నీ మనకు వచ్చేది మన ఆలోచనల ద్వారానే. కాబట్టి ఆ ఆలోచనలను మన కట్టుబాటులో ఉంచుకోవాలి. ఇంకొక విషయం ఏంటి అంటే ఆ ఆలోచనలు కూడా అనుకూలంగా ఉండాలి, మనకు అనుకూలంగా ఉండాలి. ఆ ఎప్పుడైతే మన ఆలోచనలకు మనం వాల్యూ ఇచ్చి అనుకూలమైన ఆలోచన చేస్తామో ఆ అనుకూలమైన ఆలోచనలే మనకు ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి ఆలోచనలు కట్టుబాటు చేసుకోవటం, రెండవది చేసిన ఆలోచనలు అనుకూలమైన ఆలోచనలుగా మనం మార్చుకోవడమే. ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు, రాదు, చెయ్యలేము, అట్లా కాకుండా జరగదు, ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేవి మన నుంచి దూరం చేసుకున్నప్పుడు కూడా మనకు సక్సెస్ ప్లస్ ప్రశాంతత ఉంటుంది. ఈ రెండు విషయాలను నేను పాటించడం వల్ల నేను వచ్చి ఇంత సంతోషంగా ఉన్నాను రా అని చెప్పి తన స్నేహితుడికి వివరంగా చెప్తాడు. ఇది తన స్నేహితుడు రాముకు చెప్పిన విషయమే కాదండి, ఈ కథ వింటున్న మనందరికీ కూడా మనం కూడా చేయవలసింది మన ఆలోచనలు మన కట్టుబాటులో ఉంచుకోవాలి. మన ఆలోచనలని బయటకు వదిలేసామంటే అవి చేయాల్సిన పనులు చేసినప్పుడు మనకు కలిగే సమస్యల వల్లే మనకు మనశ్శాంతి, ప్రశాంతత, సంతోషం లేకుండా పోతుంది. కాబట్టి ఇవన్నిటినీ మనం అదుపులో ఉంచుకోవాలి. లైఫ్ లాంగ్ మనం జీవితాంతం సంతోషంగా మన కుటుంబంతో ఉండాలి అంటే మన ఆలోచనలు మన కట్టుబాటులో ఉండాలి. ఇంకొకటి, మనం చేసే ఆలోచనలు అనుకూలంగా ఉండాలి. అవి పాజిటివ్గా ఉండి మనకు సహకరించే విధంగా మనం మలుచుకోగలగాలి. ఈ రెండు పాటిస్తే చాలండి, జీవితంలో కష్టం లేకుండా ఎప్పుడు సంతోషమైన జీవితం అనేది జీవించవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.